శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ నెల ఫిబ్రవరి 16వ తేదీ ఆదివారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. సంకటహర చతుర్థి నాడు గణపతిని పూజించాలి. అయితే మాఘమాసంలో వచ్చిన ఈ సంకటహర చతుర్థికి ఎంతో విశిష్టత ఉన్నది. ఇది చాలా శక్తివంతమైనటువంటి విఘ్నేశ్వరుడి యొక్క వ్రతం. మీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సులభంగా ఈ వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. సంకటహర చతుర్థి నాడు ఎవరైతే విఘ్నేశ్వరుడి వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి కష్టాలన్నీ కూడా తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. జీవితంలో సుఖ సంతోషాలు చేకూరుతాయని సాక్షాత్తు ఆ విఘ్నేశ్వరుడే వరము ఇచ్చాడు. సంకటహర చతుర్థి నాడు ఎవరైతే నా వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి కుటుంబాలకు అఖండ రాజయోగాన్ని కల్పిస్తానని స్వయంగా వినాయకుడు ఆదేశించాడట. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి రోజు మళ్ళీ రాకపోవచ్చు. ఎందుకంటే ఈ మాఘమాసంలో వచ్చినటువంటి చతుర్థి నాడు ఎన్నో కుబేర యోగాలు ఏర్పడుతున్నాయి. మరి ఇంతటి అమృత గడియల్లో వినాయక వ్రతాన్ని ఆచరిస్తే ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. గణపతి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఈ వ్రతాన్ని చేయలేనటువంటి వారు ఎలాంటి పరిహారాలను పాటించాలి అనే విషయాలని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫిబ్రవరి 16వ తేదీన సంకటహర చతుర్థి వచ్చింది. ఈరోజు చేసే గణపతి పూజలకు కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా కూడా చక్కగా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్ళని చల్లుకోండి. ఇంటి గుమ్మం ముందర ముగ్గుని వేసి ఇంటి గడపలకు పసుపు రాసి వినాయకుడి పూజని ప్రారంభించండి. మీ పూజా మందిరంలో ఉన్నటువంటి గణపతి చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఎరుపు రంగు పుష్పాలతో గణపతిని అలంకరించుకోండి. ముఖ్యంగా మందార పుష్పాలతో గణపతిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ విధంగా గణపతిని అలంకరించి ఒక దీపాన్ని వెలిగించండి. తర్వాత ఒక అర మీటరు ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి గణపతి చిత్రపటం ముందర పరిచి దానిపైన 3 గుప్పిళ్ళ బియ్యం, 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, అలాగే దక్షిణ వేసి మీ కోరికలని అలాగే కష్టాలను గణపతికి చెప్పుకుంటూ దానిని ముడుపులాగా కట్టండి. ఈ ముడుపును గణపతి ముందు ఉంచి కొబ్బరికాయను పగలకొట్టి ముడుపుకు హారతి ఇవ్వండి. చివరగా స్వామివారికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణాలు చేసి పూజలు ముగించండి. ఈ విధంగా ఉదయము పూజ చేసిన తర్వాత సాయంత్రము 6 దాటిన తర్వాత తలస్నానం చేసి పూజా మందిరంలో ఒక దీపం వెలిగించి గణపతి దగ్గర ఉన్నటువంటి ముడుపును విప్పి అందులో ఉన్నటువంటి బియ్యాన్ని తీసి వాటితో పొంగలిని తయారు చేసి స్వామివారికి నివేదించాలి. ఈ నైవేద్యాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తినాలి. ఈ విధంగా గణపతి వ్రతాన్ని ఆచరించడం వల్ల కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు అనేవి ప్రారంభమవుతాయి. ఈ రోజున వినాయకుడి వ్రతాన్ని చేసేవారు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదవండి. మీ ఇంటిపైన దేవతల యొక్క ఆశీర్వాదం సుసంపన్నంగా ఉంటుంది. మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరాలంటే 21 గరిక ఆకులను తీసుకుని గణపతి చిత్రపటం ముందర పెట్టి మీ మనసులో ఏదైనా కోరుకోండి. ఎటువంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ఈ గణపతి వ్రతాన్ని చేయలేనటువంటి వారు ఈ సంకటహర చతుర్థి నాడు మీ పూజా మందిరంలో ఉన్న గణపతి ముందు గరికను సమర్పించి పూజా మందిరంలో దీపం వెలిగించండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ సంకటహర చతుర్థి నాడు వినాయకుడి చిత్రపటం ముందర 5 తమలపాకులు పెట్టి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసుకొని ఈ తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి. మీ భర్త ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. మీ ఇంటికి డబ్బు రావడం అనేది ప్రారంభం అవుతుంది. ముఖ్యంగా ఈ చతుర్థి నాడు జమ్మి చెట్టును ముట్టుకుంటే విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. జమ్మి చెట్టు నీడలో నిలబడినా చాలు, మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. ఇక మీకు మంచి రోజులు అనేవి ప్రారంభం అవుతాయి. అలాగే జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ సంకటహర చతుర్థి నాడు జిల్లేడు చెట్టుకు పసుపు నీళ్లు పోస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. చాలామందికి సొంత ఇంటి కల అనేది ఉంటుంది. అలాంటి వారు ఈ సంకటహర చతుర్థి నాడు గోమాతకి గడ్డిని తినిపించండి. స్వయంగా మీ చేతుల మీదుగా ఆవుకి ఆహారాన్ని తినిపించి గోమాతకు నమస్కారం చేసుకుంటే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే 21 యాలకులను తీసుకుని ఒక యాలకుల మాలను తయారు చేసి గణపతి చిత్రపటానికి వేసి నమస్కారం చేసుకోండి. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా రాజయోగాన్ని పొందుతారు. అన్నిటికన్నా ముఖ్యంగా చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపుని వేసుకొని స్నానం చేయండి. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ సంకటహర చతుర్థి నాడు ఉదయము తలస్నానం చేసి రుణగ్రహిత గణేశ స్తోత్రాన్ని చదవండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని చదివితే నెల రోజుల్లోనే మీకు మంచి మార్పు కనిపిస్తుంది. మనలో చాలామంది ధనవంతులవ్వాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనవంతులు కావాలి అనుకుంటే శక్తివంతమైనటువంటి లక్ష్మీ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు చదవండి. ఈ మంత్రానికి ఉన్నటువంటి శక్తి అంతులేనిది. మీ ఇంటికి ఉన్న దారిద్ర్యం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఒక నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఆ నిమ్మకాయను ఒక వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర్య దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.